టీడీపీ, Janasena, బీజేపీ శ్రేణులైతే చాలా పెద్ద హోప్తోనే ఉన్నారు. ఇప్పట్లో మా ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం అయితే లేదు, మరొక పాతికేళ్ళు అంటే ఇంకొక ఫోర్ టర్మ్స్, ఇప్పుడు ఈ ఐదేళ్ళు తీసేస్తే నాలుగైదులు ఇరవై మనమే ఉంటామని గట్టి ధీమాతో ఉన్నారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వేస్తున్న రాంగ్ స్టెప్స్ Jagan కి లక్కీ ఛాన్స్ కాబోతున్నాయా అంటే, ప్రజల్లో గనక వ్యతిరేకత స్టార్ట్ అయితే దాన్ని అరికట్టడం ఎవరి వల్ల అవదు. ఎంత చేసినా సరే రేపొద్దున్న రిపేర్ కార్యక్రమాలు చేసుకుందామని ఆలోచించేలోపు ప్రభుత్వం దిగిపోద్ది. Jagan హయాంలో అలాంటివి జరిగినాయి అంటే జరిగినాయి. ఎన్నికలకు ముందు సరైన హామీలు ఇవ్వలేకపోయారు ప్రజలకి. సంక్షేమం విషయంలో మళ్ళీ మేము వస్తే ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు మామ అనిపించేశారు. కానీ మళ్ళీ తాను అధికారంలోకి వస్తే ఇంతకు మించి సంక్షేమం ఇస్తాను, ఇవ్వగలను అని చెప్పలేకపోయారు. అలాగని చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకోలేదు. అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆయన ఆలోచన అంతవరకే వచ్చింది. అదే పెద్ద తప్పిదమైంది, ఓడిపోయారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఒక రకంగా సంక్షేమం విషయంలో ఇప్పటికే చాలా రాంగ్ స్టెప్స్ వేసేసింది. రాగానే వాలంటీర్లను తీసేయడం, సచివాలయ వ్యవస్థని నిర్వీర్యం చేయలేదు కానీ నిర్వీర్యం దిశగా అడుగులు వేయడం, ఇంటికే అందే రేషన్ని మళ్ళీ యథావిధిగా రేషన్ డిపోలకే పరిమితి చేయడం, ఇవన్నీ ఒక రకంగా సంక్షేమం విషయంలో ప్రజలకి అందుతున్న వాటిలో అడ్డుకట్ట వేయడమే, రాంగ్ స్టెప్సే. అద్భుతమైన బిల్డింగ్లు కడుతున్నాం, భారీ భవంతులు కడుతున్నాం, ఐకానిక్ టవర్లు కడుతున్నాం అంటే అవి మామూలు ప్రజలకు అవసరం లేదు. ఎక్కడో ఐకానిక్ టవర్ కడితే ఇంట్లో ఇక్కడ కొండడి బియ్యం నిండదు, కడుపు నిండదు సామాన్యుడికి. ఉపాధి అవకాశాలు వస్తాయంటే వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటారు. ఈ రోజుల్లో ఈ కార్పొరేట్ శక్తులు ఎప్పుడైతే పట్టణాల్లోకి, గ్రామీణ ప్రాంతాల్లోకి దాదాపుగా వచ్చేస్తున్నాయో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఉద్యోగంలో అయితే కొనసాగుతున్నారు, ఏదో ఉపాధి అయితే అందుతుంది. ఇంకా కొత్తగా వచ్చే ఉపాధి కోసం అయితే ఎవరు ఆలోచించరు. తమకి ప్రభుత్వం వల్ల అందే లబ్ధి మాత్రమే ఆలోచిస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి రాగానే కళ్ళకు కట్టినట్టు చూపించేశారు, అకౌంట్లో వేసేశారు, బటన్లు నొక్కుతూనే ఉన్నారు ప్రతి నెల. కానీ ఇప్పుడు ఆ బటన్లు నొక్కుడు కార్యక్రమం అనేది లేదు, ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుందో లేదో కూడా తెలియదు. ఒక రకంగా ఇది రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ఒక లక్కీ ఛాన్స్ అవుతుందా, ఇదే కూటమి ప్రభుత్వం రాంగ్ స్టెప్ అవుతుందా, ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, సరి చేసుకుంటారా సవరించుకుంటారా అనే దాన్ని బట్టి ఉంటుంది.